మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రైతు నేస్తం కార్యక్రమం ద్వారా అన్నదాతలకు పంటల సాగుపై సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుందని జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల వ్యవసాయ అధికారి ఆకు రాజకుమార్ తెలిపారు. మంగళవారం మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి సందేశాన్ని వినిపించారు. హైదరాబాద్లోని సచివాలయం ఆవరణలో గల రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇతర మంత్రులు, అధికారులతో కలిసి రాష్ట్రంలోని ఒక వెయ్యి ముప్పై ఒక్క రైతు వేదికలలో రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రైతు భరోసా పథకంలో రాష్ట్రంలోని ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు దాదాపు డెబ్బై లక్షల మంది రైతు ఖాతాల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల విజయవంతంగా జమ చేశామని అన్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ఇబ్రహీంపట్నం, వర్షకొండ, గోదూరు గ్రామాలలో గల రైతు వేదికలలో మంగళవారం రైతు నేస్తం కార్యక్రమంలో ఆయా గ్రామాల రైతులతో పాల్గొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో ముఖాముఖి కార్యక్రమాన్ని వీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత వానాకాలం సీజన్ కోసం రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్రంలోని దాదాపు డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడి సహాయం అందించిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సచివాలయం ప్రాంగణం నుండి బహిరంగ సభతో పాటు రాష్ట్రంలోని వీడియో కాన్ఫరెన్స్ సదుపాయం ఏర్పాటు చేసి రైతు వేదికలలో రైతులతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Borgam Raju, vice chairman Ellala Venkatreddy, వ్యవసాయ అధికారి రాజ్ కుమార్, విద్యుత్ ఏడీఈ మనోహర్, ఏఈ సతీష్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గూడ శ్రీకాంత్ రెడ్డి, నాయకులు పొనకంటి వెంకట్, నల్ల రామరాజు, రాగుల గణేష్, ఏఈఓలు వినోద్, సాగర్, రవళిక, సాయికృప, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.